వీడియో కట్ అవుతుంది. తొమ్మిది ముప్పై ఏడు టైం.
రావాలా రావాలా, తినాలా తినాలా.
జయమాటిది అయిపోయాంగా.
అయిపోయి జయమ్మ అది అయిపోయింది నిజంగా.
అవును కదా, ఏం తక్కువ వేసినావా ఏంది?
ఏం లే ఏం లే
లే, అందరికి ఒకటే గిన్నెనే.
లే లెక్కమ్మడి పెట్టినాలే,
తక్కువ పడింది దానికి. లెక్కంబడే.
అయినా నాకెందుకు చదివే తక్కువ వచ్చు కదా.
లెక్కంలో పెట్టినాలే, లెక్కంలో పెట్టినా ముగ్గురికి కరెక్ట్ పెట్టినా.
జయమాటికి ముక్కలు ఎక్కువనే అంతే.
ఆ ముక్కలు
జయమ్మ లక్ష్మికి ముక్క తక్కువ ఉందని ముక్క కూడా వేసిన మళ్ళా.
మళ్ళీ ఇలాంటి వేసిన ముక్క.
సాపాటు రామానందం తలుచుకొని తినాలా.
ఏ తప్పని పట్టండి రే.
Happy birthday to you.
అయిపోతా జయమ్మదే అయిపోతుంది. నిజంగా గొప్పలు చెప్పుకోరు ఫస్ట్.
అగవా అగో మీ వదిన నాకు ఒకసారి.
ముక్కలు అన్నీ ఇవ్వాలా?
అయిపోయాలి, ఇంకేముంది?
ముక్క సుక్కన్నే పోవాలా.
ముక్కలు తినాలా జయమ్మ, ముక్కలు
ఆ ముక్కలన్నీ అయిపోవాలి,
అంటే అవే లేట్ తీసుకుంటాయి.
ఒప్పుకోరు.
లే ముక్కలు కూడా తినేయాలా, అన్నీ అయిపోవాలా.
టైం ఎంతవరకు అంకుల్? అంకుల్ అంకుల్ టైం ఎంతవరకు?
అంటే ముక్కలు అంటే నువ్వు నమలాల్సిన అవసరం లే, ఒలుచుకొని తిను.
తొమ్మిది ముప్పై ఎనిమిది.
మొన్న ఇది మారిపోయింది వద్దు.
ఆ మాడిపోయిందిలే.
అది చూడు, కాలం చూడు. ఏ మారిపోయినా తినము.
ఆంటీ ఆంటీ మాడిపోయినా పక్కంది.
నేనైతే విన్నరు. వీళ్ళిద్దరు దద్దమ్మలు. బొజ్జ అయితే ఈ బిర్యానీ షాప్లో ఇద్దరు.
అమ్మ ఇంకా చాలు కదమ్మా,
ఏమో తిని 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 అయిపోయా.
ఏ తప్పని పట్టండి, విన్నర్.
జయమాటి విన్నర్.
Jaya Amma విన్నరు. Jaya Amma రెండు వేల పన్నెండు.
రెండు వేల పది
Jaya Amma రెండు వేల పన్నెండు.
రెండు వేల ఇరవై మూడు.
ఏ మారిపోయినా.
ముక్కలు జరుగు జరుగు జరుగు.
ఏమో ముందు తిని.
ఆ తినేసింది రైస్ తినింది, ముక్కలు
ముక్కలు కూడా ఉండకూడదు, ఏం ఉండకూడదు.
ఆ ముక్కలు కూడా ఉండకూడదు.
చెప్పవాడు.
అటు ఎన్ని పెట్టినారు?
మే గౌతమి గౌతమి మే గౌతమ్
అంతా మొత్తం
అన్ని తినాలా?
జరుగు.
అట్టగా మీరు చెల్లెలు ఏం ఉండకూడదు.
అంటే ముక్కలు ఒలుచుకొని తిను చేయమ్మా, ఒలుచుకొని తింటే అయిపోయాలే అట్ట ఒలుచుకొని అంతే అంతే.
మే కానీ
నేను గెలుస్తా. నీకు నాకు దమ్ము దమ్ముంటే కాళ్ళు కదా సిక్కవతే
ఏం చేస్తావు? ఆ ముక్కలు అయిపోవాలా,
ఆ ముక్కలు అయిపోవాలా.
పట్టుకుంటే వదిలేస్తే జయమ్మ.
ముక్కలు అయిపోవాలి.
లేలే జయమ్మ, నేను జయమ్మ గురించి అనుకున్నా, చెప్పుకోలే చెప్పుకోలేదు కానీ తింటాదని తెలుసు.
ఏ చప్పట్లు కొట్టరా.
తింటే కాదు.
ఎప్పుడు ఒకటి చెప్తా చూడు, ఎవరు గొప్పలు ఒకరు చెప్పుకోరు.
చూడండి చూడు.
జయమ్మ విన్నర్.
లే విన్నర్లే, Jayamma విన్నరే.
జయమాండి వాళ్ళిద్దరికి ఇప్పుడు
ఉండే ఒక్క విషయం చెప్తా, ఉండే ఒక మాట
నువ్వు కూర్చో అంటే అట్నే కూర్చో.
ఆల్రెడీగా రైస్ మొత్తం తినేసింది. ఏం మీకా రైస్ ఉంది, ముక్కలు ఉన్నాయి, ఆమె రైస్ లేదు. విన్నరే.
అంటే ఆ ముక్కలు తినాలా?
అవి ఉత్తమన్నా చూడన్నా,
ముక్కలు వీళ్ళ కాడ ఉన్నాయి, వాళ్ళ కాడ ముగ్గురు కాడ ఉన్నాయి. కానీ లే Jayamma విన్నరేలే,
లేవన్నా ఇవి ఉత్తవి చూడు. అది
జయమాంటి విన్నర్.
విన్నరేలే Jayamma.
అయితే ఈరోజు పది కేజీలు కూల్ కేక్ తెప్పియాలా?
అవి బయట పోయినాక మీరు బయట పోయినా
ఇప్పుడు తెప్పియాలా అండి?
ఇప్పుడు లాస్ట్ వీళ్ళిద్దరికి పడింది.
ఏమి
అయిపోయాక ఇష్టమైన అండి డొల్లా డొల్లాకి
తర్వా తర్వాత వీళ్ళిద్దరికి చూడు.
ఏ Jayamma రెండు వేల పన్నెండు
దానికి తక్కువ పెట్టారు.
ఆ,
దత్తమ్మలు ఇవి, రెండు దత్తమ్మలు ఇవి. బిర్యానీ షాప్ కాడ.
ఏ నువ్వు పెట్టాము సగం పెట్టాము ఆడ.
లేదు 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 రైస్ రైస్ తినింది, రైస్ తినింది.
అబ్బా అన్ని తిన్నానబ్బా, నీతి నిజాయితీ చూడు ఏంటుంది, అన్ని బోన్స్ అవి.
రైతు కాదు, ఆడ ముక్కలు ఉన్నాయి.
వీళ్ళ కాడ రైస్ కూడా ఉంది, ముక్కలు ఉన్నాయి, రైసులు ఉన్నాయి వీళ్ళ కాడ.
ఎవరి పుట్టుకాల అన్ని బోన్స్ అక్క,
సరే అంతే బిర్యానీ తినాలి అయిపోతారు.
లేదులేమా, Jayamma తినిందిలే అయిపోయా.
నువ్వేమున్నావే? అది కానీ జయమ్మకు కొంచెమే పెట్టినారు.
ఎంకలు.
లేదమ్మా,
గిన్నె నిండా యాంటికి ఎక్కువ పడింది అంటే ఇంకా మీకు తక్కువ పడింది.
లేదు, ముగ్గురు నేనే పెట్టినా, ముగ్గురు నేనే కర్రీ పెట్టినా.
సమానం పెడతారు.
కానీ మీరు మీరు కొంచెం కొంచెం తింటున్నారు, Jayamma లేపింది
మే మీ అన్న
దీంట్లో పెట్టుకుంటుంది దీంట్లో లాక్ చేసి పెట్టా.
నేను తప్పక
మొత్తం. ఆ, కూతున్నప్పుడు ఉండాలి అట్నే.
కాంపిటేషన్ అంటే అదే నేను ఫస్ట్ యూట్యూబ్ లో ఫస్ట్ విన్నర్ నేను కాబట్టి ఫస్ట్ నేనే గెలిచిన.
ఆ, ఆ, అట్లా సీనియర్ సీనియర్ సీనియరే.
నేను తక్కువ గెలిస్తే నేను ఓడిపోయినట్టు అనమాట.
ఏయ్ వా జరుగు బా స్వామి.
మో నువ్వు పాదడుగు మో.
అయ్ బా గర్ల్స్ నైనా
నువ్వేం చేసినారు అయితే నువ్వేం చేస్తారు?
అబ్బా ఉండాలి ఇంకా తీస్తున్నారు.
లేలే
కృష్ణవేణి అంటే గెలుస్తాది.
ఏ బంద్ చేయండి రా, బంద్ చేయండి రా.
ఆగంటే కృష్ణవేణి అంటే గెలుస్తాది. వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
కూర్చోనా,
ఏ బంద్ చేయండి రా, చాలా ఇంకా బంద్ చేయండి రా.
నువ్వు రాలేనా? ఎంతసేపు నిలబడతావు రా.
తొందర తొందర రానియండి, పోయేదే ఉండు అని ఉండు.
అన్నీ రా.
ఏలొచ్చే
నేను మా అమ్మకు సపోర్ట్.
కర్రది తింటావా?
నేను మా అత్తకు సపోర్ట్.
ఆ తినేదానికి సపోర్ట్ చేయను,
మా సపోర్ట్ అత్త సపోర్ట్.
అట్లా సపోర్ట్ చేయకూడదు. ఇలా సపోర్ట్
సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.
ఆ సపోర్ట్ నీకు లేదు, సపోర్ట్ నీకు లేదు.
అమ్మే ఆ జై మజాంది అయిపోతుంది.
టైం ఎంత అయిందరా?
చెప్పు సబ్స్క్రైబ్ చెప్పు. అరే టైం రా అమర్.
తొమ్మిది ముప్పై ఆరు.
ఓయ్ అబ్బా ఏ తింటాంలే.
తొమ్మిది యాభై.
Mummy daddy
నీళ్లు తాగాల, నీళ్ళు తాగండి తొందరగా.
మా ఇబ్బంది పెట్టాక నీళ్ళు తాగదు.
నీళ్ళు తాగాలమ్మా. ఒరే ఓ పని చేయి, అది తీసి ఆడ పెట్టు పిన్ను, దానికి పెట్టు నందగాని దానికి పెట్టు.
ఒకటి రన్ అవుతుంటే చాలే.
పట్టురా రే పిన్ను పట్టు.
లేరా?
కట్ అయిందిలే, మళ్ళీ ఆన్ చేయి.
మళ్ళా ఆన్ చేసిన ఫోన్ కట్ చేసేసరికి వీడియో కట్ అయింది.
కొంచెం రసం ఏమి
ఒరే ప్లేట్లు చూస్తున్నారా?
ఆ ప్లేట్లో పడుతున్నాయి బాగా, ప్లేట్లో కూడా బాగా పడుతున్నాయి.
మీరు ఫేస్ ఇట్లా టర్న్ ఇచ్చే
తలకాయలు కొంచెం పైకి ఎత్తారు, అన్ని ప్లేట్లో
వేసుకో
ఏమే
పెట్టండి తలకాయలు.
నాకే.
ఏమంటే ఎప్పుడైనా అయిపోయింది.
కింద వన్నీ అంకల్
అయిపోయింది అనేదానికంటే అయిపోనీకి రావాలనే కోరుకోండిరా, నేనే గెలిచాలరా. ఇందులో
జయం మాట విన్నారు.
అడగటు
గెలిచిన వాళ్ళకు యాభై రూపాయలు ఫైన్.
లక్ష్మీ లేపుతట్టుంది చూస్తుంటే. నీళ్ళు తాగు లక్ష్మి, నీళ్ళు
లచ్చింది లేచది.
నీళ్ళు అది తినలేను నువ్వు.
తాగు కొంచెం గుట్టుకు తాగుతున్నా.
పడుతుంది మీ గుండె
ఎట్లంటే కొంచెం ఫోన్
కట్ చేయి
చిన్నగా తినాలి దాన్ని.
మెయిన్ ఏంటంటే ఓయమ్మో ఉన్నది కరగకుండా.
అంకుల్.
అయిపోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇగో బిర్యానీ పోటీ పెట్టుకున్నాము, చూద్దాం.
బిర్యానీ పోటీ పెట్టుకున్నాము.
వాళ్ళకి నీళ్లు పెట్టాలి,
Jayamma అయితే సూపర్గా తింటది.
కోడి వేసుకుంటారు.
లేక గొంతులు పట్టుకుంటాయి, నీళ్లు పెట్టు.
నేను తింటది రాండ్రే చెప్ప.
ఉండురా ఉండు.
కుళాయి అండి.
Jayamma అయితే సూపర్ గాని మా కాడికి ముందే గెలుస్తుంది, పక్కా గ్యారంటీ.
రే ఫిల్టర్ నీళ్ళు తాగండి పోరను వారావా.
నీ అమ్మకు మీ నీళ్ళు తాపో.
లే వీడియో మొత్తం తీయాలి చూడు వాళ్ళు.
కానండి కదా కుళాయి నీళ్ళు బిందెలు అయ్యి
ఫ్రెండ్స్ నేనైతే తినలేను, కానీ నన్ను బలవంతం చేసి
తమ్ముడు
ఒక చెమ్మ
పెడుతున్నారు.
ఒరే నేను పోతానా?
అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. అమ్మా నువ్వు కొను,
బిర్యానీ అయితే సూపర్ గా కుదిరింది.
నువ్వు ఉండు, ఒక చెమ్మ చాలు.
హైలైట్ మా ఫ్రెండ్ చేసిందంటే అంతే. ఇంకా
కొంచెం దీని శారం నేర్మే,
చారు ఉంటుంది.
ఇటు పట్టుకురమ్మా నేను.
గొంతు పట్టుకుంటుంది మే. ఏమి లక్ష్మి అంతలోకి అయిపోయింది.
ఇది వాళ్ళకనే పెట్టి వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు వేసుకుంటారు.
ఒరే మీరు వరాసారా బాబా ఎత్తిపోతుంది.
మేము ఉంటాం మళ్ళీ మనుషులు కనపడితే ఏం కాదు, వేసుకోండి.
దో వేసుకోవాలా మీరే మరి.
వాళ్ళు వేసుకుంటారు, మధ్యలో పెట్టు.
పరా
ఎవరు కావాల్సినది వాళ్ళు వేసుకుంటారు.
చూద్దాం ఫ్రెండ్స్, నాకైతే గొంతు కడ్డ పడుతుంది ఇది.
ఉంటే
చెమ్ము పెట్టుకొని మనుషులు
గొంతు అడ్డం పడితే ముక్క అడ్డం.
మరి నీళ్ళు లేపరా, నీకు పుణ్యమని వచ్చారు పరా,
అవి ఫిల్టర్ కాదండి కొండయ్యి.
కుళాయి అండి.
ఏం పడతానా? ఇక్కడ ఊకుంటా,
తేపరా మగ్గుతావు.
ఏం కాదు,
ఇక్కడ ఊకుంటే పడతానా?
మా బాగా
ఏం పడతామల్లే కూర్చో, ఏం కాదులే, ఏం కాదు.
నేను కూకుంటారే ఏది అమ్మా
జనవరి ఫస్ట్ చేసినందుకు ఇది ఒక గుర్తింపు అనమాట.
కానీ నేను తినలేను, నిజంగానే తినలేను.
తింటది మా కాడ తొందరగానే తింటది.
తాత వస్తున్నాడు.
ట్రై చేస్తాను. ఏ they they
కొంచెం
ఏంటి పిల్లోడు
పోతా పోనైనా
నువ్వు పక్కవా?
అంటే ఆయన సపోర్ట్ చేస్తాను వాళ్ళ భార్యకు.
అటనా? అవు తినలేకటి మా వాళ్ళు తినొచ్చా ఎవరన్నా? అవుమే
తినకూడదు.
ఈరోజు చెప్పాలి నేను
కొంచెం కొంచెం తింటే అయిపోతుంది కొంచెం కొంచెం
అంగజాడు మాత్రం వద్దు లేదా సంసారం
మా వాళ్ళు ఎవరన్నా
ఆ గంధను తినాలా, దోపాలా, నీళ్లు పోసుకుంటున్నా గొంతులో.
ఉంది.
ఉమ్.
చూసినావా పోటీ ఎలా కాదు Jayamma ఎట్లా తింటుందో మామూలుగా అదే
ఇప్పుడు పక్క పోమా.
ఉమ్.
అట్లా తింటది.
కొంచెం కొంచెం తింటే తొందరగా.
ఇప్పుడు పోటీ అంటే ఎందుకు ఒకటేసారి ముద్దలు తిని తర్వాత తీసుకుంటుందో.
నీళ్ళు తాగకూడదు, నీళ్ళు తాగితే తిన్నా ఆ?
ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది.
దానికే.
వచ్చే మళ్ళీ.
ఇప్పుడేం ఫోన్లు ఎత్తా అంటారు.